ఈరోజు వీడియోలో ఎస్పెషల్లీ ప్రైమరీ స్టూడెంట్స్ కోసం డిజైన్ చేసినటువంటి ఈ జాదూయి పిటారా అనే యాప్ ఏదైతే ఉందో దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకుని దాన్ని స్టూడెంట్స్, టీచర్స్, పేరెంట్స్ ఎలా ఉపయోగించాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ యాప్కు సంబంధించినటువంటి లింక్ నేను మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంతో మనం గూగుల్ ప్లే స్టోర్లో నుంచి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లో నుంచి యాప్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి ఇన్స్టాల్ చేసుకోగానే హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ టాప్ కార్నర్లో వచ్చేసరికి యాప్ ఓపెన్ చేయగానే మనకి లాంగ్వేజ్ అనేది హిందీలో ఉంటుంది. సో ఈ లాంగ్వేజ్ని మనం సెట్టింగ్స్ మార్చుకోవడానికి రైట్ హ్యాండ్ సైడ్ కార్నర్లో మనకి ఇక్కడ ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఏ, అట్లాగే హిందీ ఆల్ఫాబెట్ ఏదైతే ఉందో అది ఆ కనబడుతూ ఉంటుంది. దాని మీద మనం ఒకసారి క్లిక్ చేయగానే మనకి మనకు కావాల్సినటువంటి లాంగ్వేజ్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోవడానికి లాంగ్వేజెస్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. వాటిలోంచి మనకు కావాల్సినటువంటి లాంగ్వేజ్, ముఖ్యంగా ప్రైమరీ స్టూడెంట్స్ కోసం కాబట్టి మనం తెలుగు లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని లాంగ్వేజ్ మనం సెటప్ చేసుకోగానే మనకి స్క్రీన్ ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మన యాప్ పేరు కూడా మారింది, ఇక్కడ తెలుగులోకి రావడం జరిగింది, ఈ జాదూయి పిటారా అని చెప్పేసి. ఇక్కడ ఒకసారి పెయిన్ చూస్తే అన్ని కార్యకలాపాలు, కథలు, బాలగీతాలు, పాటలు, ఉపాధ్యాయుల కోసము, పజిల్స్, కార్డులు, ఆడియో పుస్తకాలు, బొమ్మలు మరియు ఆటలు, సూచన పుస్తకాలు, చార్ట్లు, జాదూయి పిటారా బాక్స్ అని చెప్పేసి కొన్ని ఉన్నాయన్నమాట. వీటిలో మనం మనకు కావాల్సినటువంటివి, ఫర్ ఎగ్జాంపుల్ ప్రైమరీ స్టూడెంట్స్కి ఆసక్తికరంగా ఉండేటువంటి కథలు ఏవైతే ఉన్నాయో వాటి కోసము కథలు అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఇక్కడ కథలకు సంబంధించినవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. నెక్స్ట్ అట్లాగే బాలగీతాలు అనే దాని మీద మనం ప్రెస్ చేస్తే ఆ బాలగీతాలు ఏవైతే ఉన్నాయో, అట్లాగే వీడియోకి సంబంధించినవి కూడా ఉన్నాయి మనకి. వీటిని కావాలంటే మనం స్క్రీన్ కాస్టింగ్ ఆప్షన్ ద్వారా లేదా స్క్రీన్ షేర్ ద్వారా మనం మన ఇంటర్ ఐఎఫ్పి ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా చూపించవచ్చు. నెక్స్ట్ పాటలు, మన 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు కంటెంట్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో నుంచి కూడా మనకి ఇక్కడ ఇందులో మెటీరియల్ అనేది ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు కనపడుతుంది క్లాస్ 2 తెలుగు, తెలుగు పరుగు పందెము అని చెప్పేసి. అట్లాగే ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా పిల్లల చేత మనకి తేలిగ్గా చేయించడానికి కొన్ని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా టీచర్స్ కోసము ఇవ్వటం జరిగింది. ఈ విధంగా కొన్ని పజిల్స్ పిల్లలకి, నెక్స్ట్ అట్లాగే కార్డ్స్, ఆడియో బుక్స్, ఇలా వన్ బై వన్ అన్నీ కూడా ఉన్నాయి.
వీటిని క్లాస్ రూమ్ సిచ్యువేషన్స్కి తగినట్లుగా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇలా కిందకు వచ్చేసిన తర్వాత మనకి కింద కార్నర్లో చూస్తే ఇక్కడ కథాసఖి, పేరెంట్ తారా, టీచర్ తారా అని చెప్పేసి మూడు స్పెషల్గా ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మనం AI అని చెప్పేసి అంటే రాబోయే రోజుల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించబోతుంది అనమాట. ఆల్రెడీ పిల్లలకి అట్లాగే మన టీచర్స్ మనందరికీ కూడా వాయిస్ టైపింగ్ తెలుసు. మనకి వాయిస్ టైపింగ్ మైక్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి మనకు కావాల్సింది గూగుల్ టైప్ చేయటము, కావాల్సింది మనం ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు రావాల్సినటువంటి ఆన్సర్స్ రావటం, ఇవన్నీ దాన్ని బేస్ చేసుకుని మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కథాసఖి అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఈ కథాసఖి అనే దాంట్లో ఏదైనా ఒక థీమ్ కనుక మనం ఇచ్చి ఆ థీమ్ గురించి మనకు కథ కావాలి అంటే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి కథ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. లేదా మైక్ ఉంది, ఈ మైక్ ఏదైతే ఉందో మైక్ మీద ప్రెస్ చేసి మన వాయిస్ ద్వారా కూడా మనకు కావాల్సినటువంటి కథ ఏదైతే ఉందో దాని ద్వారా మనకి ఒక చిన్న థీమ్ ఇచ్చి ఆ థీమ్ ఏదో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్టోరీ ఏదైతే ఉందో అది డెవలప్ అవుతుంది అనమాట. అలా కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను కుందేలు కథ అని చెప్పేసి ఒక టాపిక్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. దానికి ఒక నిమిషం వ్యవధి తీసుకున్న తర్వాత కథ ఆటోమేటిక్గా జనరేట్ అయింది. ఇంకా చదవండి అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి స్టోరీ ఇంకా ఎలా వెళ్తూ ఉంటుంది. ఇంకా చదవండి, ఇంకా చదవండి అంటే కుందేలు అనే టాపిక్ ఏదైతే ఉందో నేను దాని గురించి కుందేలు కథ అని ఇస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక స్టోరీ అనేది డెవలప్ చేసి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆ విధంగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ టైప్ చేయొచ్చు. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మైక్ ఏదైతే ఉందో ఆ మైక్ మీద ప్రెస్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి స్టోరీసు, వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వాళ్ళు అక్కడ టైప్ చేసి వాటిని డిస్ప్లే అయినటువంటి స్టోరీని చదువుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత పేరెంట్ తారా అని చెప్పేసి ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది. దాని మీద మనం ప్రెస్ చేస్తే ఇక్కడ పేరెంట్ తారా అంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళతో చేయించడానికి అనువుగా ఉండేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనకి ఇక్కడ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాని ద్వారా మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారు. మీ వంటగదిలోని కూరగాయలను ఉపయోగించి నా బిడ్డతో నేను ఏమేం కార్యకలాపాలు చేయగలను, ఇంటి కార్యకలాపాలపై నా బిడ్డకి ఆసక్తి కలిగించడానికి ఎలాగో సూచించండి, నా బిడ్డకి పౌష్టికాహారం తినడు ఏం చేయాలి, ఇట్లాంటివి మనం ఏమన్నా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ టైప్ చేసిన గూగుల్ మైక్ ఏదైతే ఉందో ఆ మైక్ ద్వారా వాయిస్ ఓవర్ ద్వారా కూడా వాళ్ళకి ఉన్నటువంటి ఆ టాపిక్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత దానికి కూడా ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనకి సొల్యూషన్ అనేది లేదా ఆ యాక్టివిటీ అనేది డిస్ప్లే అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పిల్లల చేత తేలిగ్గా చేయించే వ్యాయామాలు ఏవి అని చెప్పేసి ఎంటర్ చేశాను. దానికి ఆల్రెడీ ఒక AI ద్వారా జనరేట్ చేసినటువంటి సమాధానం ఇక్కడ ఉంది. ఇంకా చదవండి అనే ఆప్షన్ ద్వారా ఇంకా దాని కంటిన్యూషన్ ఆన్సర్ అలా వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు పిల్లల చేత చేయించాల్సినటువంటి యాక్టివిటీస్, వాటికి సంబంధించిన క్వశ్చన్లు ఇక్కడ అడిగి సమాధానాలు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత మూడో ఆప్షన్ అయినటువంటి టీచర్ తారా అని ఉంది. సో ఇక్కడ టీచర్ తారా అని ఏదైతే ఉందో టీచర్స్ కూడా క్లాస్ రూమ్లో పిల్లల చేత చేయించడానికి కావాల్సినటువంటి యాక్టివిటీస్ కానీ ట్రిక్స్ కానీ అవన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ ఆ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టైప్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జనరేట్ అయినటువంటి ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో మనకి డిస్ప్లే అవుతాయి. సో ఈ విధంగా ప్రైమరీ స్టూడెంట్స్ 1 నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మనకి రీడింగు అట్లాగే లిజనింగ్ ఏవైతే ఉన్నాయో ఈ ఇన్నోవేటివ్ స్కిల్స్ ఏవైతే మనం చెప్పుకోబోతున్నామో అవి డెవలప్ చేయడానికి డెవలప్ చేసినటువంటి యాపే మనకి ఈ జాదూయి పిటారా. ఈ విధంగా దీన్ని మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని టీచర్ గాను స్టూడెంట్ గాను at the same time parent కూడా ఈ యాప్ని ఉపయోగించడానికి మనకి అవకాశం కల్పించడం జరిగింది. ఈ యాప్కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.